హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో అయితే చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇన్ని రకాలుగా కూడా డబ్బు సంపాదించుకోవచ్చు అనేసి నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట మీతో. ఇక్కడైతే చూస్తున్నారు కదా, టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది ఈ వీడియో. ఇవైతే పెట్టి కోట్స్ అండి, చూస్తున్నారా? ఈ త్రీ కూడా వేరే ఆవిడైతే తీసుకుంది, మన దగ్గర తీసుకునేది అనమాట. మన దగ్గర తీసుకొని ఆల్ట్రేషన్ అయితే చేపించుకుంది. చూస్తున్నారు కదా, బ్లూ కలర్ అండి. ఇలా నేను ఆవిడ కొలత తీసుకొని అన్నీ కూడా ఖర్చు అంటే మార్క్ చేసుకొని చుట్టూ కూడా హెచ్చు తగ్గులు రాకుండా నీట్గా అయితే ఫోల్డ్ చేసి కుట్టాను అనమాట. మార్క్ చేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. అందాజుగా కుట్టామంటే అది కొద్ది చో అంటే కొద్దిగా ఎక్కువ కొద్దిగా తక్కువ అలా రావచ్చు అని చెప్పేసి నేను చుట్టూ కూడా మార్క్ పెట్టేసి అన్నీ కూడా కుట్టేశాను. మూడు కూడా. టైలరింగ్ చేసేవాళ్ళు ఇవి కూడా తెచ్చి పెట్టుకుంటే మంచిది. ఎందుకంటే శారీస్ కొత్తగా కొనే కదా మన దగ్గరికి బ్లౌజెస్ కోసం వస్తారు. అలా వచ్చినప్పుడు ఓ మనకు ఆ దగ్గర ఈ కలర్స్ లేవు కదా అంటే చూస్తే ఒక అవగాహన వస్తుందన్నమాట వాళ్ళకు కూడా. తీసుకుంటారు. దీంట్లో ఒక టెన్ రూపీస్ అలా ఉన్నా కూడా చాలు కదా. అలా మళ్ళీ వచ్చేసి ఏదైనా ఆల్ట్రేషన్ ఇప్పుడు కుట్టి తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా పెట్టికోట్స్ ఆల్ట్రేషన్ అంటే కుట్టించుకుంటున్నారనమాట. కుట్లు అవన్నీ పోకుండా మళ్ళీ కుట్టించుకుంటున్నారు. దానికైతే ఎక్స్ట్రా థర్టీ రూపీస్ అయితే వస్తుంది. మనము టైలరింగ్ చేసేటప్పుడు బ్లౌజ్కి ఇంత అని డబ్బులు తీసుకుంటాం కదా, అది ఒక నెల రెండు నెలలు వాడకుండా పక్కన పెట్టుకున్నారు అంటే ఈ విధంగా లైనింగ్స్ కానివ్వండి, లేదు అంటే పెట్టి కోట్స్ కానివ్వండి, ఇలా తెచ్చి మన ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు. ఇంట్లో కుట్టే వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుందండి. ఇంట్లో కుట్టేటప్పుడు కూడా అంటే వస్తారు కదా, లైనింగ్స్కి మనం ఎలాగో బయటికి వెళ్ళాలి, లైనింగ్స్కి వెళ్ళాల్సిన పని కూడా ఉండదు. ఒకేసారి తెచ్చి పెట్టుకుంటే ఒక్కొక్క కలర్ ఒక ఫైవ్ మీటర్స్ అలా తెచ్చి పెట్టుకున్నారంటే మీకు ఈజీ అయిపోతుంది. ప్రతిసారి కూడా బయటకు వెళ్ళాల్సిన పని ఉండదు, మనకు బయటకు వెళ్ళే ఖర్చు కూడా తగ్గిపోతుంది. కొందరు వచ్చేసి లైనింగ్స్ తీసుకొని వస్తారండి, మరి కొందరు ఏం చేస్తారంటే మనల్ని కుట్టమంటారనమాట, తెచ్చి వేసేయండి అంటారు. ఇక్కడ ఈ శారీ అయితే చూపిస్తున్నాను కదా, మిర్రర్ వర్క్ శారీ అండి. ఇది ఒక పాప అయితే తీసుకువచ్చిందనమాట. మొత్తం కూడా డిజైన్ ఈ విధంగా వచ్చింది. ఒక హాఫ్ పార్ట్ మాత్రము ఈ విధంగా ప్లెయిన్గా వచ్చిందండి. పైట దగ్గర ఏదైతే వస్తుందో అక్కడ ఇలా మొత్తం కూడా వచ్చాయన్నమాట మిర్రర్ వర్క్. చూపిస్తాను చూడండి, ఈ విధంగా అయితే వచ్చేసింది అనమాట. మొత్తం కూడా ఇలా పైట కొంగు దగ్గర నుంచి ఇలా వచ్చింది. ఇంకోటి వచ్చేసి ఇంకా మొత్తం కూడా హాఫ్ డిజైన్ అయితే వచ్చిందండి. దీన్ని నేను లాంగ్ ఫ్రాక్గా స్టిచ్ చేయాలన్నమాట. ఇంకా సరే అని చెప్పేసి అన్నాను. స్టిచ్ చేసి ఎలా స్టిచ్ చేస్తాను ఏంటి అని చెప్పేసి వీడియో కూడా చేస్తానులేండి. చూసారు కదా, ఇది ఫుల్ శారీ లాంగ్ ఫ్రాక్ అనమాట. పక్కన మీకు కనిపిస్తుంది కదా కొద్దిగా రెడ్డిష్ కలరు, అలాగే వచ్చేసి బ్లూ కలరు.
ఈ శారీ వచ్చేసి లంగా ఓణిలాగా కుట్టాలన్నమాట. ఇది మొత్తం కూడా శారీ అండి. ఇది అవుట్ ఆఫ్ అంటే ఫ్యాషన్ అయిపోయింది అనమాట. ఎప్పుడో తీసేసుకునే వాళ్ళు, అప్పుడు ఎప్పుడో వచ్చాయి ఈ శారీస్. ఇది ఇంకా వాళ్ళు స్టిచ్ చేసుకోలేదు. ఇదైతే లంగా ఓణిలాగా అడిగిందనమాట. దీన్ని ఇప్పుడు నేను లంగా ఓణిలాగా డిజైన్ చేయాలి. ఇలా ఏ వచ్చినా కూడా వద్దు నేను స్టిచ్ చేయను అంటే కొన్ని ఉంటాయండి, కొన్ని స్టిచ్ చేయాలి అనిపించవు అనమాట. కానీ తప్పదు, ఇంకా మనీ కోసమే కదా ఇంత కష్టపడుతుంది. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే నేను ఏవి కూడా వద్దును, ఆల్ట్రేషన్ కూడా చేసిస్తానండి. ఆల్ట్రేషన్ ఎవ్వరు వచ్చినా కూడా ఆల్ట్రేషన్ కూడా చేసిస్తాను నేను. ఇక్కడ చూస్తున్నారు కదా శారీ అయితే ఇదండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. ఇదైతే పైట కొంగు వచ్చింది అనమాట. బ్లౌజ్ అయితే ఇలాగే ప్లెయిన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చింది, బ్లౌజ్ లాగే స్టిచ్ చేసేయాలి. ఇంకా మిగతాదంతా కూడా శారీ మొత్తం కూడా నేను లంగా అంటే లెహంగా లాగా స్టిచ్ చేయాలన్నమాట. తను అంటే ఆది బ్లౌజ్ కానీ ఇలా ఏమీ తేలేదు. నేను మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. మెజర్మెంట్స్ ప్రకారంగా ఇప్పుడు నేను ఇవి స్టిచ్ చేయాలన్నమాట. ఇవి రెండు కూడా నేను బ్లౌజ్ పీస్ ఇంకా కట్ చేసి పెట్టేశానండి. తీసేసి సపరేట్ చేశారనమాట. బ్లౌజ్ పీసు అలాగే పైటది ఉంటుంది కదా డిజైన్ వచ్చినది కొద్దిగా, అది పక్కకైతే తీసి పెట్టేసి నిన్న బ్లౌజ్ కూడా కటింగ్ అయితే అయిపోయింది. అది స్టిచ్చింగ్ కూడా కొద్దిగా అయిపోయింది అనమాట. ఇంకా పోతానే ఏం చేయాలంటే స్టిచ్ చేసేసి పక్కన పెట్టేయాలి. సాటర్డేకి అయితే ఇవ్వాలండి ఇవి రెండు కూడా. ఒకటి లాంగ్ ఫ్రాక్, ఒకటి వచ్చేసి లంగా ఓణి అని చెప్పాను కదా, అలాగా లెహంగా అని చెప్పొచ్చు, కాకపోతే లంగా ఓణి అంటారు, అదే అలవాటు అయిపోయింది. దీంట్లో నుంచి పీసెస్ అయితే రెండు కూడా ఇప్పుడు సపరేట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే వచ్చేసి మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి, మీకు యూజ్ అవుతాయి ప్రతి ఒక్కటి కూడా, అన్నీ కూడా యూజ్ అయ్యే వీడియోస్ అండి. ఇదైతే పైట కొంగు అనమాట. ఇంకొకటి వచ్చేసి శారీ ఒకటి కంప్యూటర్ వర్క్ వేపియాల్సి ఉందండి. అది కూడా నేను తెచ్చి కంప్యూటర్ వర్క్ దగ్గర అక్కడైతే ఇచ్చేసాను. అది కూడా స్టిచ్చింగ్ నేనే చేయాలన్నమాట. కంప్యూటర్ వర్క్కి ఒక ఒక ప్రైజ్ ఉంటుంది, మగ్గం వర్క్కి ఒక ప్రైజ్ ఉంటుంది, నార్మల్ బ్లౌజ్ ఒక ప్రైజ్, ఇలా ఉంటాయన్నమాట. మా ఆఫీస్ అంటే మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో కూడా టూ శారీస్ అయితే తీసుకొచ్చారు. అంటే మా హస్బెండ్కి క్లోజ్ అనమాట అన్న, వాళ్ళ వైఫ్కి నిన్న రెండు అయితే తీసుకొచ్చారనమాట. అవి కూడా కటింగ్ చేసి స్టిచ్ చేయాలి, అవి కూడా చూపిస్తాను. ఆది బ్లౌజ్ అయితే ఇచ్చారండి, కొద్దిగా ఏదో మెజర్మెంట్స్ చెప్పాలంట, తను ఇంకా నాకు చెప్పలేదు, కాల్ చేపిస్తాను అని చెప్పేసి అన్నారనమాట అన్నతో. ఇంకా సరే అని చెప్పేసి అన్నాను.
కంప్యూటర్ వర్క్ వేపిస్తాను, మగ్గం వర్క్ కూడా వేపిస్తానండి. మన దగ్గర అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. డిజైనర్ ఫ్రాక్స్ స్టిచ్ చేయాలనుకుంటున్నాను, మధ్యలో ఇవన్నీ వచ్చేస్తున్నాయి, కుదరనే కుదరలేదండి. ఖచ్చితంగా కుదుర్చుకొని వీలు చూసుకొని డిజైన్ అయితే చేసి మీ ముందుకైతే తీసుకొని వస్తాను అన్నీ కూడా. చూసారు కదా, ఇంక కట్ అయితే చేసేస్తున్నాను. ఒకవేళ మీకు కావాలి ఏదైనా డిజైన్ చేయాలంటే నాకు ఫొటోస్ సెండ్ చేసినా కూడా నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తానన్నమాట. డిజైన్ చేసి పంపిస్తాను. మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ అన్నీ కూడా చూపిస్తాను. మీకు ఎలా నచ్చితే అలా మీకు ఫొటోస్ ఏదైనా రెఫరెన్స్ పిక్ ఉంటే కనుక నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు, ఖచ్చితంగా నేను చేసి పంపిస్తానన్నమాట. ఒక్కసారి నమ్మకంతో ఒక్కసారి ఇచ్చి చూశారు అంటే మీకే తర్వాత నమ్మకం కుదురుతుంది. ఫస్ట్ ఎవరికైనా భయమే ఉంటుందండి, ఇవ్వాలా వద్దా అని చెప్పేసి. అలా ఏమీ వద్దు, నేనైతే ఖచ్చితంగా స్టిచ్ చేసి మీ ప్రోడక్ట్ అయితే మీకైతే ఇచ్చేస్తానన్నమాట. ఇంకా శారీ అయితే చూసేసారు కదా, ఈ విధంగా అయితే కట్ చేసేసాను. మగ్గం వర్క్ టూ బ్లౌజెస్ అని చెప్పాను కదా, బ్లూ కలరు పింక్ అని, అవి కూడా రెండు కూడా అయిపోయాయండి. అయిపోయి పక్కనైతే పెట్టేశాను అనమాట. తను వస్తే ఇంకా తనకి ఇచ్చేయాలి. చాలా డేస్ అయింది, ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయితే అవుతుందన్నమాట. ఖాళీగా ఉన్నప్పుడే నిదానంగానే స్టిచ్ చేయండి అని చెప్పేసి అన్నారు. నేను కూడా అమౌంట్ లేదేమోలే అని చెప్పేసి సైలెంట్ అయిపోయాను. ఇంకా కాదు అని చెప్పేసి స్టిచ్ చేసేసాను అనమాట. ఇంక ఇవి ఇక్కడైతే కటింగ్ అయితే మొత్తం కూడా అయిపోయింది, బ్లౌజ్ కటింగ్ అంతా. నైట్ స్టిచ్చింగ్ కూడా చేసేసాను అనమాట. హాఫ్ వరకు అయిపోయింది మొత్తం కూడా, ఇంకా హ్యాండ్స్ అదంతా కూడా ఉందన్నమాట. ట్రైపాడు సెట్ చేశానండి, సెట్ చేశాను కానీ అదేంటో దగ్గరగా ఉన్నట్లుగా ఉంది, చూడాలి. మీకు ఖచ్చితంగా వీడియోస్ అయితే నేను బాగా చూపించడానికే ట్రై చేస్తున్నాను. ఏవైనా కొత్త ట్రైపాడ్స్ కొందామా అని చెప్పేసి కూడా నేను చెక్ చేశాను అనమాట. చాలా వరకు కూడా నా దగ్గర ఉన్నదే నిన్న సెట్ చేశాను, కానీ ఎందుకు అంత కంఫర్టబుల్గా అనిపించలేదన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి వెళ్ళి చూడాలి. ఈ టూ బ్లౌజెస్ కూడా అయిపోయాయండి. ఈ టూ బ్లౌజెస్ అయిపోయాయి, ఇది కటింగ్ కూడా అయిపోయింది అనమాట. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయి. గివ్ అవే ఇస్తానని చెప్పాను కదా, నేను ఒక షార్ట్ పెట్టాను.